నిన్నటి వరకు నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించిన సందర్భంలో కూడా కష్టకాలంలో నేను అన్న సందర్భంలో అన్న సార్, నేను జీవన్ రెడ్డి గారికి నన్ను పిలిచి లక్ష్మణ్ కుమార్ జిల్లా ప్రయాణం ఏం చేద్దామంటే సార్, నేను అసలే అక్కడ గోదావరి కనుక వెళ్ళి 2009 ధర్మపురికి వచ్చిన సార్, ధర్మపురికి మెల్లగా ఇంటికి వచ్చిన సార్. ఇక్కడ జగిత్యాల జిల్లా వరకు కొంచెం నాకు జిల్లా కాంగ్రెస్ నేను చేతులు చేయమో భయపడతా అంటే, ఎందుకు భయపడుతుంది లక్ష్మణ్ కుమార్, పార్టీ ఎట్లా సూచన చేస్తుందో, శ్రీధర్ బాబు గారు ఏ సూచన చేస్తుందో, మొత్తానికి అది ఎస్సీ అనే విషయంలో కూడా అన్ని వర్గాలను కాంగ్రెస్ పార్టీ కలుపుకోవాలి కాబట్టి ఇవన్నీ ఆలోచన అంటే సార్ మీ ధైర్యం ఉంటే నేను ముందుకు పోతే తప్ప నేను ఒక్కరిని ధైర్యం చేయలేదన్న. దయచేసి మా మిత్రులందరూ మనం చేసుకుంటున్నాం, మా మీడియా మిత్రులను సాక్షిగా ఒక్కొక్కసారి 5 నిమిషాలు 10 లేట్గా వచ్చినా, 10 నిమిషాలు లేట్గా వచ్చినా కూడా నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా అంటే మా జీవన్ రెడ్డి సార్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా భుజాలు చేసుకుంటాడు. మా లక్ష్మణ్ వస్తాడా బాబు, నాకు అర్ధగంట లేట్ అయితే ఏమున్నదా అని చెప్పి సముదాయించి కూడా నన్ను సొంత కొడుకులాగా నన్ను చేయి పట్టుకొని తీసుకుపోయాడు. అది మర్చిపోము ఎప్పుడు కూడా. మా వల్ల కొంతమంది ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా లక్ష్మణ్ మనోడు అని చేయి పట్టుకొని తీసుకుపోయాడు కాబట్టి ఇంత ధైర్యంగా ముందుకు పోయినా కాబట్టి ఈరోజు ఇంత పెద్ద గొప్ప స్థానం నాకు వచ్చింది. ఎన్నడూ కూడా భయపడలే, ఎన్నడూ కూడా అధైర్యపడలే, 10 రూపాయలు ఎవరు భయపడలే, నిజాయితీగా ఉన్నాం, ధర్మంగా పార్టీ కార్యకర్తలుగా నమ్ముకొని ముందుకు పోతున్నాం. అదేవిధంగా మన కార్యకర్తలను కూడా మనం కూడా పెద్ద ఎత్తున మన ముఖ్యమంత్రి గారు కానీ, పిసిసి అధ్యక్షులు కానీ, మీనాక్షి మేడం గారు కానీ గొప్పగా ఆలోచన చేసిన ఇవాళ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల లిస్టు చూడండి. ఇవాళ ఎక్కువ శాతం బలహీన వర్గాలు ఉన్నారు, దళిత వర్గాలు ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని పనిచేసిన వాళ్ళే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అయింది తప్ప.